హలో అండి, నమస్తే అందరికీ. చూడండి గులాబీ పూలు ఎంత బాగా వచ్చాయో. ఇదిగోండి మొగ్గలు. ఇంకా నేను రోజు కోస్తున్నా, 2 3 తనే గుత్తులు గుత్తులుగా వస్తానే ఉన్నాయి. కిచెన్ వేస్ట్ నీళ్ళు పోస్తున్నాను కదా, చూపించాను కదా. అట్టా కిచెన్ వేస్ట్ ఇచ్చి మనం ఇన్నన్ని పూలు పూపించుకోవచ్చండి. ఇంకా ఎక్స్ట్రా మనం ఏమి ఇవ్వని లేదు పూల మొక్కలకైతే. చూడండి ఇట్లా ఇక్కడ చూడండి చిట్టి గులాబీ, ఇదిగోండి గుత్తులు గుత్తులుగా, ఇదిగోండి బాగా వస్తున్నాయి పూలు అయితే. ఇదిగోండి ఎంత బాగున్నాయో చూడండి. ఇక్కడ మందారం ఒకటి ఉంది. ఇది కొమ్మలు కటింగ్ చేశాను కదండి మొత్తం అన్నీ. ఇప్పుడు బాగా మొగ్గలు వస్తున్నాయి, పూలు వస్తున్నాయి. ఇదిగండి ఇదిగండి మొగ్గలు చూడండి ఎన్ని ఉన్నాయో, బాగా వస్తున్నాయి. ఇదిగండి పువ్వు. ఇది 3 రోజుల నుంచి ఒక్కొక్క పువ్వు ఒక్కొక్క పువ్వు వస్తూ ఉంది. ఇదిగండి ఇది రేపు వస్తుంది. అక్కడ ఇంకోటి ఉంది. ఇదిగండి ఇక్కడ కూడా. ఇదిగండి ఎంత బాగున్నాయో చూడండి.